ఏపీలో రాజకీయాలు మారుతున్నాయి. ముఖ్యంగా నేతల రాజీనామాలు, చేరికలతో రాజకీయం ఒక్కసారిగా మారుతోంది. ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది, ఘోర పరాజయం చవిచూసింది. దీంతో చాలామంది నేతలు పార్టీకి గుడ్ బై చెబుతున్నారు. ఇంకోవైపు వైఎస్ షర్మిల తన సోదరుడిపై పట్టు బిగించాలని చూస్తున్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి సైతం తనదైన శైలిలో పావులు కదపడం ప్రారంభించారు. అప్పట్లో వైసీపీలోకి వస్తామన్న కాంగ్రెస్ నేతలను జగన్ పట్టించుకోలేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి నమ్మకస్తులైన నేతలు బయటికి వెళ్లడంతో కాంగ్రెస్ నేతలే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కనిపిస్తున్నారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అందులో భాగంగా పీసీసీ మాజీ చీఫ్ సాకే శైలజానాథ్ను పార్టీలోకి రప్పించారు. ఇంకా మిగిలిన నాయకులకు సైతం గేలం వేస్తున్నట్లు తెలుస్తుంది. మరో నలుగురు ఐదుగురు నేతలు త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తుంది. ఇప్పటికే ఆ నాయకులతో చర్చలు పూర్తయ్యాయని, వారు చేరడమే తరువాయి అన్న టాక్ అయితే ఉంది. ప్రధానంగా కేంద్ర మాజీ మంత్రి పల్లంరాజు పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. యూపీఏ ప్రభుత్వంలో ఆయన మంత్రిగా వ్యవహరించారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కానీ యాక్టివ్గా లేరు. వైసీపీలోకి ఆయన్ను రప్పించి గోదావరి జిల్లాల బాధ్యతలు అప్పగించాలని జగన్ భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే చర్చలు పూర్తయ్యాయని, పల్లంరాజు వైసీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎంపీగా గెలిచారు పల్లంరాజు. వైఎస్ రాజశేఖర్ రెడ్డితో మంచి సంబంధాలు ఉండేవి. అయితే అప్పట్లో వైసీపీలోకి వచ్చేందుకు స్థానికంగా కొన్ని ఇబ్బందులు ఉండేవి. కానీ ఇప్పుడు అవసరాల దృష్ట్యా వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరేందుకు ఆయన సిద్ధపడినట్లు సమాచారం. అనంతపురం జిల్లాకు చెందిన మాజీ మంత్రి రఘువీరారెడ్డి సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు తెలుస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వ్యవసాయ శాఖ మంత్రిగా వ్యవహరించారు రఘువీరారెడ్డి. రోసయ్యతో పాటు కిరణ్ క్యాబినెట్లో సైతం కొనసాగారు. అయితే కాంగ్రెస్ పార్టీలోనే ఉండిపోయారు. అనంతపురం జిల్లా రాజకీయాల దృష్ట్యా రఘువీరారెడ్డి కాంగ్రెస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. పీసీసీ చీఫ్ పదవి నుంచి రఘువీరారెడ్డిని తొలగించిన తర్వాత ఏఐసీసీలో చోటు కల్పించారు. అయితే కొంతకాలంగా ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి పొలిటికల్ రీ ఎంట్రీ ఇవ్వాలని భావిస్తున్నారు. మరోవైపు అమలాపురం మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. గత కొంతకాలంగా ఆయన జగన్మోహన్ రెడ్డి పట్ల అనుకూలత ప్రదర్శిస్తున్నారు.
కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని సైతం ఎండగడుతున్నారు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆయనకు ఆహ్వానించినట్లు సమాచారం. వీరితో పాటు కాంగ్రెస్ మహిళా నేత సుంకర పద్మశ్రీ సైతం వైసీపీలో చేరేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తుంది. మరి ఎటువంటి పరిణామాలు జరుగుతాయో చూడాలి.